మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి నాయకత్వంలో నేడు నంద్యాల జిల్లా క్రిస్టియన్ మైనార్టీ సెల్ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో క్రిస్టియన్ మైనార్టీ నంద్యాల జిల్లా అధ్యక్షుడు కారు రవికుమార్, నంద్యాల నియోజకవర్గ మైనార్టీ సెల్ అధ్యక్షుడు మనోజ్ కుమార్, నంద్యాల జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు దాల్మిల్ అమీర్, జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ దేవనగర్ బాషా, జిల్లా మేధావుల విభాగం అధ్యక్షులు రసూల్ ఆజాద్, జిల్లా అధికార ప్రతినిధి Anil Amritraj, councillor Mesa Chandrasekhar, municipal cooption member Shobharani, Christian cell సభ్యులు ఇంజర్ల ప్రేమ్ కుమార్, నాగులారపు రవికుమార్, దినేష్, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
నంద్యాల జిల్లా క్రిస్టియన్ మైనార్టీ సెల్ మరియు నంద్యాల నియోజకవర్గం క్రిస్టియన్ మైనార్టీ సెల్ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీలకు వ్యతిరేకంగా మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయకూడదు అని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టిన ఈ కార్యక్రమాన్ని మా నంద్యాల ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి జిల్లా ఉపాధ్యక్షులు అమీరన్న గారికి, అదేవిధంగా శోభారాణి కోఆప్షన్ మెంబర్ గారికి, కౌన్సిలర్ చంద్ర గారికి, మనోజ్ కుమార్ నంద్యాల నియోజకవర్గం క్రిస్టియన్ సెల్ ప్రెసిడెంట్ మనోజ్ కుమార్ గారికి నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా దీని ఉద్దేశం ఏంటంటే మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తే మంచి ర్యాంకులు సంపాదించిన పేద విద్యార్థులకు ఫీజు కట్టుకునే స్తోమత కోల్పోతారు. కాబట్టి ఆ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గమనించి మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయొద్దనే ఉద్దేశంతోనే మెడికల్ కాలేజీలు ప్రతి ఒక్కరు కూడా మంచి చదువులు చదువుకొని డాక్టర్లు కావాలనే ఉద్దేశంతో పదిహేడు మెడికల్ కాలేజీలు ఆంధ్రప్రదేశ్లో తీసుకురావడం జరిగింది. ఈ మెడికల్ కాలేజీలను ఈ కూటమి ప్రభుత్వం తన స్వార్థం కోసం తన వాళ్లకు కట్టబెట్టాలనే ఉద్దేశంతో మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయాలని తలపెట్టింది. ఇస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నంద్యాల జిల్లా క్రిస్టియన్ మైనార్టీ సెల్గా మేము మేము ఖండిస్తున్నాము. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి తెలియజేసేది ఏంటంటే మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తే పేద పేదవాళ్లకు వైద్యం కూడా దూరం అవుతుంది. అదేవిధంగా నంద్యాలలో మెడికల్ కాలేజే లేదన్నట్టు మాట్లాడుతున్నారు కూటమి వాళ్ళు. వెళ్ళి మెడికల్ కాలేజీకి వెళ్ళి అక్కడ పనిచేస్తున్న వాళ్ళ ప్రొఫెసర్లను, విద్యార్థులను మీరు అడిగి కనుక్కోండి. రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు ఇప్పటికి విద్యార్థులు. మూడో సంవత్సరము విద్యార్థులు వాళ్ళకు ఇప్పుడు అడ్మిషన్స్ కూడా అయినాయి. నాలుగు వందల యాభై మంది విద్యార్థులు నంద్యాల మెడికల్ కాలేజీలో ఇప్పటికీ చదువుతున్నారు. అక్కడ ఉద్యోగం చేస్తున్నటువంటి ఎవరైతే స్టాఫ్ ఉన్నారో మీరు అందరినీ అడిగి తెలుసుకోండి. చంద్రబాబు నాయుడు గారు గమనించాల్సింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు అంటే ప్రైవేటు, ప్రైవేట్ అంటే చంద్రబాబు నాయుడు గారు. మీరు దయచేసి ప్రజల నంద్యాల ప్రజలకు మేము తెలియజేసేది ఏంటంటే, ఈ కూటమి ప్రభుత్వం మళ్ళీ వస్తే కనుక మన వ్యవస్థలన్నీ ప్రైవేట్ పరం చేసే ప్రమాదం ఉంది. కాబట్టి మీరు గమనించి మేము చేస్తున్న ఈ కార్యక్రమాన్ని మీరు సపోర్ట్ చేయాలని కోరుచున్నాం.
మన నంద్యాల పట్టణంలో జగనన్న గారి పిలుపు మేరకు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి నాయకత్వంలో మిగతా why YCP నాయకు నంద్యాల జిల్లా వైసీపీ నాయకుల సమక్షంలో నేను క్రిస్టియన్ మైనార్టీ జిల్లా నం నియోజకవర్గ అధ్యక్షునిగా, నా పేరు డాక్టర్ మనోజ్ కుమార్. ఆయన ఇప్పుడు మా ప్రతి పది ఇండ్లకు ఒక డాక్టర్ అవుతా ఉన్నారు. మేము నేను కూడా ఒక డాక్టర్నే.
ఈరోజు కోర్టు సంత కోర్టు సంతకాల సేకరణలో భాగంగా వైఎస్ఆర్సీపీ క్రిస్టియన్ సెల్ విభాగంలో జిల్లా అధ్యక్షులు మరియు నంద్యాల నియోజక అధ్యక్షుల ఆధ్వర్యంలో ఈ రోజు కోర్టు సంతకాల సేకరణ జరుగుతుంది. ఏదైతే ప్రైవేట్ కాలేజీలకు ప్రైవేట్ కాలే ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈరోజు వైఎస్ఆర్సీ ప్రభుత్వం ఏదైతే వ్యతిరేకం చేస్తూ ఈరోజు ప్రైవేటీకరణ జరిగితే పేద విద్యార్థులకు కానీ బాగా చదివే విద్యార్థులకు కానీ విద్యా వై అంద విద్యా వైద్యం అందలేకపోతుంది, విద్య కూడా దూరం అవుతుంది పేద విద్యార్థులకు. కానీ ఈరోజు మేము వాళ్ళు గవర్నమెంట్ ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు కోర్టు సంతకాల సేకరణ చేయడం జరుగుతుంది. ప్రజలు బాగా స్పందిస్తున్నారు. ఫ్యూచర్ జనరేషన్ జనరేషన్ మేము గుర్తుపెట్టుకొని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ క్రిస్టియన్ మైనార్టీ సెల్ ఆధ్వర్యంలో కోర్టు సంతకాల సేకరణ చేస్తున్నాం.
ఈరోజు ప్రైవేట్ కాలేజీలు చేయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసినారు. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు వద్దని చెప్పేసి అని, పేదవాళ్ళకు విద్యా వైద్య అందాలని చెప్పేసి అని అనుకొని, ఎందుకంటే ప్రైవేట్ చేసేయాలంటే కోట్లు కోట్లు ఖర్చు పెట్టాలి డాక్టర్ సీట్ల కంటే ఎవరు పెట్టేటోళ్ళు లేరు పేదవాళ్ళు. అందుని బట్టి మా పేదవాళ్లకు మేము ఎస్సీ వాళ్ళం కాబట్టి మా పేదవాళ్లకు డాక్టర్ సీట్లకు రావాలని చెప్పేసి మేము కోరుకుంటూ, ఈ మా జగన్మోహన్ రెడ్డి గారు చేసే మంచి పనికి, రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు చేసే మంచి పనికి మా ఈ మిషన్ కంపౌండ్ ఏరియాలో మేము ఈరోజు చేస్తున్నాం కాబట్టి అందుని బట్టి ఈ మిషన్ కాంపౌండ్ ఏరియాలో మా వాళ్ళు వద్దు అంటే కానీ సంతకాలన్నీ ఎంతమందో పెట్టేటోళ్ళు మస్తుగా ఉన్నారు ఇక్కడ. అందుని బట్టి మేము కోటి సంతకాలు మేము ఇక్కడ ఈరోజు ఆదివారం చేస్తున్నాం.
ఈ చేస్తున్నటువంటి ఉద్యమాన్ని ప్రజలు ఇది వైసీపీ ఉద్యమంగా భావించకూడదు అనేటువంటిది నా ఉద్దేశం. ఈ విద్యా వైద్యం అనేటువంటిది ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ చాలా అవసరమైనటువంటి అంశము. ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆగిపోతే దానివల్ల వచ్చేటువంటి లాభాలని ఇక్కడ వైసీపీ, తెలుగుదేశము, బీజేపీ ఇట్లా పార్టీలకు అతీతంగా అందరూ కూడా లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. గతంలో ఈ విద్యా వైద్యం అనేటువంటిది కేవలము ఎంత డబ్బైనా సరే పెట్టి కొనగలిగినటువంటి శక్తి ఒక పది శాతం మంది ప్రజలకు మాత్రమే ఉండేది. దాన్ని గమనించినటువంటి రాజశేఖర రెడ్డి గారు పేద ప్రజలకు కూడా విద్యా వైద్యం అనేటువంటిది ఉచితంగా లభ లభించాలనేటువంటి ఉద్దేశంతో ఆయన ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని అమలు చేసి అందరూ చదువుకునేలాగా చేశారు. ఆరోగ్యశ్రీని ఏర్పాటు చేసి అందరికీ వైద్యాన్ని ఉచితంగా అందేలాగా ప్రయత్నం చేశారు. కానీ ఈరోజు దానికంటే ఎక్కువగా ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారు తన యొక్క దార్శనికతను ఇక్కడ కార్పొరేట్ హాస్పిటల్స్కి కోట్లాది రూపాయలను ఈ ఆరోగ్యశ్రీ ద్వారా ఇవ్వడం కంటే పేద ప్రజలకు మెడికల్ కాలేజీలను నిర్మి ప్రభుత్వమే ఏర్పాటు చేసి సూపర్ స్పెషాలిటీ వైద్యాన్ని ఉచితంగా అందిస్తే ఈ కార్పొరేట్ హాస్పిటళ్లకు పేద ప్రజల నుంచి వెళ్తున్నటువంటి డబ్బును మనం ఆదా చేయొచ్చు అనేటువంటి సదుద్దేశంతో ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకొని పదిహేడు మెడికల్ కాలేజీలను ఈ రాష్ట్రానికి తీసుకొని వస్తే ప్రతిసారి కూడా కార్పొరేటీకరణకు అలవాటు పడినటువంటి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంతో చేతులు కలిపి ఈరోజు చేస్తున్నటువంటి అన్యాయాన్ని ఒక వైఎస్ఆర్సిపి పార్టీయే కాదు, అన్ని పార్టీలు ఉమ్మడిగా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది.